ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వితీయోధ్యాయము సాంఖ్య యోగము శ్లోకము 20. న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. శ్రీ గురుభ్యో నమః. 20వ శ్లోకాన్ని పరిశీలించినట్లయితే ఆత్మతత్వాన్ని గురించి చెప్పే డైరెక్ట్ శ్లోకం అనుకోవచ్చు ఇది. ఇంతకుముందు భగవానుల వారు సత్యము ఏది అసత్యం ఏది చెప్తూ వచ్చారు, లేదా విజ్ఞులు ఇలా అనుకుంటూ ఉంటారు, లేదా అవివేకవంతులు ఇలా అనుకుంటూ ఉంటారు అనేసి ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది. డైరెక్ట్ శ్లోకం అనమాట ఇది. అందుకే ఇది కంఠస్థం చేయండి అని కూడా చెప్పడం జరిగింది. ఆత్మతత్వాన్ని స్ట్రైట్గా చెప్పిన శ్లోకం అనమాట. నా జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్య శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. ఇదే శ్లోకం మనకు కఠోపనిషత్తులో యథావిధిగా ఉందని కూడా మనము ఇక్కడ టైప్ చేసి పెట్టుకోవడం జరిగింది. నా జాయతే మ్రియతే వా విపశ్చిత్ నాయం కుతశ్చిత్ న బభూవ కశ్చిత్ అజో నిత్య శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. అంటే చక్కని శ్లోకము, అద్భుతమైన శ్లోకం అన్నమాట. ఈ శ్లోకము నేర్చుకోవాలి అనుకుంటే మనకు ఈ యొక్క శరీర తత్వం గురించి తెలుసుకోవాలనేసి మనం పలుమార్లు చెప్పుకున్నాము. జాయతే, అస్థితే, వర్ధతే, విపరిణమితే, అపక్షయతే, వినశ్యతే అని 6 రకములైన వికారాలు ఈ దేహానికి ఉంటాయి. షడ్భావ వికారములు అని కూడా చెప్పుకోవడం జరిగింది. ఇది ఈ దేహానికి ఉంటాయి, కానీ ఆత్మకు ఉండవు అనేసి ఆత్మ శాశ్వతత్వాన్ని ఇక్కడ చెప్తూ ఉన్నారు. నా జాయతే, జాయతే అంటే పుట్టదు, పుట్టడం లేదనమాట. పుట్టడం లేదు కాబట్టి నా మ్రియతే, చనిపోవడం కూడా లేదు. ఇక్కడ మ్రియతే అని ఉంటుంది శ్లోకంలో, దాన్ని నా మ్రియతేగా మనం అర్థం చేసుకోవాలి.
పుట్టుక ఉండేదానికే మరణం ఉంటుంది, పుట్టుక లేని దానికి మరణం ఎలా ఉంటుంది? లేదు. నా భూత్వా అంటే ఇంతకుముందు ఎప్పుడో ఉన్నిందండి, ఇప్పుడు లేదు అనే ప్రసక్తి లేదు. భూయః భవిత అంటే మరలా రాబోయే రోజుల్లో భగవంతుల వారు అంటే ఆత్మతత్వం వస్తుందని లేదు, అంటే ఎప్పటికీ ఉంటుంది. దీని అర్థం ఏంటంటే భూతకాలము, వర్తమాన కాలము, భవిష్యత్ కాలంలో అంతా ఉంటుందనేసి చెప్తూ కొన్ని లక్షణాలు ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. అజహ, నిత్య, శాశ్వత, పురాణ అని కొన్ని పదాలను ఇక్కడ చెప్పడం జరిగిందనమాట భగవానుల వారు. అజహ అంటే పుట్టుక లేదనమాట, ఆత్మకి పుట్టుక లేదనమాట. ఇది గుర్తుపెట్టుకోవాలి. అంటే పుట్టుక లేనిది ఏదైతే ఉంటుందో అది ఆత్మ. నిత్యము మరియు నిత్యముగా ఉంటుందన్నమాట, ఎప్పటికీ ఉంటుంది, అన్ని కాలములలో ఉంటుందన్నమాట. నిత్యము, శాశ్వత, ఈ నిత్యమునే శాశ్వత అని చెప్పారనమాట, ఎప్పటికీ శాశ్వతంగా ఉంటుంది. పురాణ, పురాణ అంటే పురా అపి నవ పురాణ అంటే ఎప్పటి నుంచో ఉంది, ఇప్పటికీ ఉంటుంది, ఇంకెప్పటికీ ఉంటుంది అనమాట. ఇటువంటి ఆత్మ నా హన్యతే హన్యమానే శరీరం అంటే ఆత్మ ఉండేది ఒకటే కాబట్టి ఇంకొకరిని చంపదు, తను ఇంకొకరి చేత చంపబడదు అనేసి ఈ షడ్భావ వికారాలు ఏవైతే ఉంటాయో ఈ వికారాలు లేవు అనేసి ఈ శ్లోకానికి చెప్పబడింది అనమాట. కాబట్టి ఈ శ్లోకము మనము ఇంతవరకే చెప్పుకుంటున్నాము, ఎక్కువ గందరగోళం లేకుండా ఒకే ఒక మాట, ఆత్మ ఎలాంటిది అని తెలుసుకున్నట్లయితే ఆత్మ నిర్వికారమైనది అనేసి ఇక్కడ మనం చెప్పుకుంటాం. ఆత్మ శాశ్వతమైనది అని చెప్పుకుంటూ ఉంటాము. ఆత్మ నిత్యమైనది, సత్యమైనది, సర్వవ్యాపకమైనది, అప్రమేయమైనది, అకర్త, అభోక్త, నిర్వికారం అనేసి అనేక పేర్లతో మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇంతకు ముందు మనము ఒక మాట చెప్పుకొని ఉన్నాము, మరలా ఒక్కసారి చెప్పుకొని ఉన్నాము. ఆత్మకి త్రివిధ పరిచ్ఛేదములు ఉండవు. త్రివిధ పరిచ్ఛేదములు అంటే మూడు రకాల పరిచ్ఛేదములు. మొట్టమొదట పరిచ్ఛేదం ఏంటంటే ఒక చోట మాత్రమే ఉంటుంది, ఇంకొక చోట ఉండదు అనే మాట ఉండదన్నమాట. ఉదాహరణగా భారతదేశంలో ఉంది, కువైట్లో లేదు అనుకుంటే పొరపాటు. భారతదేశంలోనూ ఉంటుంది, కువైట్లోనూ ఉంటుంది, అమెరికాలోనూ ఉంటుంది, ప్రపంచమంతా 14 లోకాల్లో ఉంటుంది. కాబట్టి ఇది ఒక రకమైన పరిచ్ఛేదం. అంటే ఒక చోట ఉండి మరొక చోట లేదు అనుకోకూడదు, అంటే అంతా సర్వవ్యాపకంగా ఉందనేసి. ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేదు అనుకోకూడదు. అంటే గత యుగాల్లో ఆత్మ అనేవారు ఆ పరబ్రహ్మ తత్వం ఉండేదయ్యా, ఈ యుగాల్లో కలియుగం కాబట్టి కలి మహత్వం వలన ఈ యుగంలో ఆత్మ లేదు అనుకోకూడదు. గడిచిన యుగాలలోనూ ఉంది, ఈ యుగంలోనూ ఉంది, రాబోయే యుగాలలోనూ ఉంటుందన్నమాట. అలాగే మూడవ పరిచ్ఛేదనం ఏంటంటే ఒక వస్తువు మాత్రంలోనే ఉంటుంది, ఇంకొక వస్తువులో ఉండదు అనేసి ఒక ధర్మం అనమాట. అంటే ఉదాహరణగా కొన్ని మంచి వస్తువులలో భగవంతుడు ఉంటారు, కొన్ని చెడ్డ వస్తువులలో లేరు అనేసి. ఉదాహరణగా దేవాలయంలో మాత్రమే దేవుడు ఉంటాడా అంటే దేవాలయంలోనూ ఉంటాడు, మన ఇంట్లోనే ఉంటాడు, 14 లోకాల్లోనూ ఉంటారు, వైకుంఠంలోనూ ఉంటారు, కైలాసంలోనూ ఉంటారు, బ్రహ్మలోకంలోనూ ఉంటారు. అన్నిట్లో ఉండేది ఒకే ఒక పరమాత్మ తత్వం అంటే అన్ని వస్తువులలో కూడా, ప్రతి వస్తువులో కూడా ఆ యొక్క పరమాత్మ తత్వం ఉంది కాబట్టి, అన్ని వస్తువులు సాధారణంగా జడములు అయినవి కాబట్టి ఈ జడమైన వస్తువులలో చేతనత్వాన్ని ఇచ్చేది ఆ యొక్క ఆత్మతత్వం కాబట్టి ఈ మూడు పరిచ్ఛేదనములు లేవు అని చెప్తూ ఉన్నారు. ఏవి లేవు? ఒక చోట ఉండి మరొక చోట లేదు అనేది కాదు, ఒకప్పుడు ఉండి ఇంకొకప్పుడు లేరు అని కాదు, ఒక వస్తువులో ఉండి ఇంకొక వస్తువులో లేరు అని కాదు. ఈ విధమైన పరిచ్ఛేదములు ఆత్మకి లేవు అనేసి ఇక్కడ చెప్పుకోవడం జరిగింది. అలాగే ఆత్మతత్వం గురించి చెప్పుకునేటప్పుడు భేదత్రయము గురించి చెప్పుకున్నాం అనమాట. అంటే భేదత్రయము కూడా లేదంట ఆత్మకి. అంటే ఈ భేదత్రయాన్ని మూడు రకాలుగా చెప్తారు: సజాతీయ భేదము, విజాతీయ భేదము, స్వగత భేదము. సజాతీయ భేదము అంటే ఒకే జాతిలో ఉండే భేదాలు. అంటే ఉదాహరణగా ఒక ఆవులు ఉన్నాయనుకోండి, ఆవులలో ఎర్రావులు, తెల్లావులు, పొట్టి, పొడుగు ఇన్ని రకాలు ఉంటాయి కదా. చూసినట్లయితే ఆవులు అనమాట. కానీ ఆవులలో అన్ని రకాలు ఉన్నాయి కదా. ఈ విధంగా సజాతీయ భేదము అనేది ఆత్మకు లేదు. అలాగే విజాతీయ భేదము, ఇప్పుడు మనుష్యులంతా ఒక జాతి, పక్షులంతా ఒక జాతి, పశువులంతా ఒక జాతి, వృక్షములంతా ఒక జాతి, ఈ విధంగా రకరకాల జాతి భేదములు ఉన్నాయి కదా. అంటే ఆత్మకు జాతి భేదములు లేవు అని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. అలాగే స్వగత భేదము అని కూడా చెప్తూ ఉన్నారు. స్వగత భేదము అంటే చెట్టును చూశారనుకోండి, పువ్వులు ఉంటాయి, పండ్లు ఉంటాయి, ఆకులు ఉంటాయి, కొమ్మలు ఉంటాయి, వేళ్ళు ఉంటాయి. అదేవిధంగా మన శరీరంలో కళ్ళంట, ముక్కంట, నోరంట, చేతులంట, పాదములంట, వెంట్రుకలంట, ఈ విధంగా రకరకాలు ఉన్నాయి కదా. ఒక శరీరంలోనే అనేక రకములుగా ఉన్నాయి కదా. కాబట్టి ఇటువంటి స్వగత భేదములు లేవు ఆత్మకి అనేసి ఇక్కడ చెప్తున్నారు అనమాట. అంటే ఆత్మ ఏంటంటే త్రివిధ భేదములు లేవన్నమాట. సజాతీయ భేదము, విజాతీయ భేదము, స్వగత భేదములు లేవనేసి ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. అంటే ఆత్మ తత్వము ఏంటంటే ఎప్పుడు కూడా శాశ్వతముగా ఉండేది, అన్ని కాలములలో ఉండేది, అన్ని ప్రదేశములలో ఉండేది, అన్ని వస్తువులలో ఉండేది, ఉండేది ఒకే ఒక ఆత్మ, ఏకమేవ అద్వితీయము. ఈ ఆత్మ ఒకటే ఉంటుంది కాబట్టి రెండు లేవు కాబట్టి, రెండు ఉంటేనే ఒకదాన్ని ఒకదాన్ని చంపుకోవడం జరుగుతుంది కాబట్టి ఉండే ఒక ఆత్మ ఇంకొకరిని చంపడం అంటూ ఉండదు అనేసి భగవంతుల వారు ఒకే ఒక ఆత్మతత్వాన్ని ఇక్కడ ప్రతిపాదిస్తూ ఉన్నారనమాట. కాబట్టి ఈ శ్లోకాన్ని బట్టి పట్టడానికి నేర్చుకోండి. రాబోయే శ్లోకాలన్నీ ఇలాగే ఉంటాయి. కొన్ని శ్లోకాలు అద్భుతమైన శ్లోకాలు, ఆత్మతత్వాన్ని డైరెక్ట్ గా చెప్తాయి. ఈ శ్లోకానికి అనుగుణంగా మనము ఎన్నో ఉపనిషత్తుల నుంచి ఎన్నో మంత్రాలు, అద్భుతమైన మంత్రాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. కానీ అవన్నీ చెప్పుకుంటే గందరగోళం అవుతుంది కాబట్టి ఈ విషయాన్ని ఒకటే గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఆత్మ నిత్యం అని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వితీయోధ్యాయము సాంఖ్యయోగము శ్లోకము 21. వేదా వినాశినం నిత్యం య ఏనం అజమవ్యయం కథం స పురుషః పార్థ కం ఘాతయతి హంతికం.
శ్రీ గురుభ్యో నమః. 21 శ్లోకానికి అర్థాన్ని పరిశీలిస్తే, వేద అవినాశినం నిత్యం య ఏనం అజం అవ్యయం కథం సపురుషః పార్థ కం ఘాతయతి హంతికం. ఈ వేదావినాశినం అనే పదాన్ని విడదీసి చదువుకుంటేనే అర్థం వస్తుంది అనేసి మనం చెప్పుకోవడం జరిగింది. వేద ప్లస్ అవినాశినం అని విడదీసి చదువుకోవాలి. అంటే వేద అంటే మనం సాధారణంగా వేదములు అనుకుంటూ ఉంటాము, ఆ వేదములు కాదు. వేద అంటే తెలుసుకొనుము, ఓ పార్థ తెలుసుకొనుము అంటున్నారు. ఏమి తెలుసుకోవాలి అంటే ఏనం అంటే, ఏనం అంటే సాధారణమైన అర్థము దీనిని అని వస్తూ ఉంటుంది. అయితే దేని గురించి భగవంతుల వారు చెప్తూ ఉన్నారంటే ఆత్మ గురించి చెప్తూ ఉన్నారు కాబట్టి ఆత్మ, ఈ ఆత్మ అనేసి చెప్తూ ఉన్నారనమాట. అయితే ఈ ఆత్మ ఎలా ఉంటుందో గత శ్లోకాలలో కొంత చెప్పడం జరిగింది. ఆత్మ నిత్యమని, సత్యమని, సర్వవ్యాపకమని, అప్రమేయమని, అకర్త, అభోక్త, నిర్వికారం అనేసి చెప్తూ ఉన్నారు. అందుకు కొనసాగింపుగా ఈ శ్లోకంలో కూడా చెప్తూ ఉన్నారు. ఏమని చెప్తూ ఉన్నారంటే అవినాశినం అనే ఒక పదాన్ని ఉపయోగించారు. అంటే నాశరహితమైనది, నాశనము కానిది. అలాగే నిత్యం, నిత్యం అంటే ఎల్లప్పుడూ శాశ్వతంగా, అంటే త్రికాలములలో ఉండేది. అజం అంటే జన్మ లేనిది, అజము అంటే పుట్టుక లేనిది, పుట్టుక లేని దానిని అజం అంటాము. అవ్యయము అంటే మార్పు లేనిది, అంటే తరుగుదల లేని దానిని అవ్యయము అంటారు. ఈ విధంగా ఓ అర్జున, ఈ ఆత్మని ఏ పురుషుడైతే అవినాశిగాను, నిత్యముగాను, అజముగాను, అవ్యయముగాను తెలుసుకుంటాడో అటువంటి వాడు ఏ విధముగా కం ఎవరిని ఘాతయతి చంపించును లేదా ఎవరిని చంపును అంటే అతను చంపడు, వేరే వారి చేత చంపించడు అనేసి ఒక ప్రశ్నను ఇక్కడ భగవంతుల వారు అడగడం అంటే చెప్పడం జరుగుతూ ఉందన్నమాట. ఇక్కడ నాలుగు పదాలు ఉపయోగించారు: అవినాశినం, నిత్యం, అజం, అవ్యయం. ఇప్పుడు అజము అంటే జన్మ లేనిది. ఇప్పుడు పుట్టుక ఏదైతే ఉంటుందో, పుట్టుక ఉండేదానికే కదా మరణం కూడా ఉంటుంది. ఏదైతే పుడుతూ ఉంటుందో అది మరణిస్తూ ఉంటుంది. కాబట్టి అనేక మంది మహర్షులను చూసినప్పటికీ కూడా, అనేక మంది అవతార పురుషులను చూసినప్పటికీ కూడా వీరు పుడుతూ ఉంటారు. వారి యొక్క ధర్మ కార్యక్రమం అయిపోగానే అవతార పరిసమాప్తి కూడా చేస్తూ ఉంటారు. ఇది దేహధర్మము. కాబట్టి ఏదైతే పుట్టుక ఉంటుందో అది ఖచ్చితంగా నశింపే తీరాలి, ఇది సృష్టి ధర్మము. కానీ పుట్టుకే లేదు, ఆత్మ అనేది పుట్టుకే లేదు అంటే అజం అంటే జన్మ లేదు. జన్మే లేకపోతే నాశనం ఎలా జరుగుతుంది అనేసి ఇక్కడ అవినాశినం అనేసి చెప్తూ ఉన్నారు. ఈ రెండు జంట పదాలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అజం అంటే పుట్టుక లేదు కాబట్టి దీనికి నాశనము లేదు.
పుట్టి ఉంటే ఒకవేళ నాశనం ఉంటుంది. కాబట్టి అజం అవినాశినం అంటే జన్మే లేదు కాబట్టి నాశనము అనేది జరగదు అని మనము గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇంకొక జంట పదము ఇక్కడ అవ్యయము అన్నారు, నిత్యము అన్నారు. నిత్యము ఏదైతే ఉంటుందో త్రికాలములలో భూతకాలము, వర్తమాన కాలము, భవిష్యత్తు కాలము, ఈ మూడు కాలాల్లో ఏదైతే ఉంటుందో అప్పుడు అది అవ్యయమే అయి ఉంటుంది, మార్పు లేనిదిగా ఉంటుంది. ఒకవేళ మార్పు జరిగేటట్టుగా ఉంటే అది నిత్యం ఎలా అవుతుంది? నిత్యము కాదు కదా. కాబట్టి అవ్యయం, నిత్యం అంటే ఎప్పుడు త్రికాలములలో శాశ్వతంగా ఉంటుంది కాబట్టి ఇది అవ్యయం అంటారు. ఇంకొక రకంగా తెలుసుకోవాలంటే మనం షడ్భావ వికారాలు చెప్పుకున్నాం. అందులో ప్రాథమికత ఏంటి? పుట్టుక. అంటే ఇక్కడ జన్మమే లేదు, జన్మమే లేని వాడికి అజం అంటూ ఉన్నారు. ఇంకా మార్పు ఎలా సంభవిస్తుంది? పుట్టుకే లేని వారికి మార్పు ఎలా సంభవిస్తూ ఉంటుంది? ఎలా నాశరహితుడుగా ఉంటాడు? కాబట్టి నిత్యము అనేసి ఇక్కడ భగవానుల వారు చక్కగా చెప్తున్నారనమాట. వేద ఈ విషయాన్ని తెలుసుకో అనేసి భగవంతుల వారు చెప్తూ ఉన్నారనమాట. అలాగే మన దృష్టికోణం ఎలా ఉండాలో ఇక్కడ భగవంతుల వారు ఏం చెప్తున్నారంటే ఆత్మ ఏది అనాత్మ ఏది అనే దృష్టికోణంలో ఉండాలి అని చూస్తున్నారు. ఈ శరీరాన్ని ఒక దృష్టితో చూడాలి, లోపల ఆత్మని ఒక దృష్టితో చూడాలి. అంటే శరీరాన్ని ఆత్మని విడతీసే దృష్టి మనలో పెంచుకోవాలన్నమాట, రావాలి. ప్రాథమికంగా ఈ భావన మనలో లేకపోయినప్పటికీ కూడా క్రమక్రమంగా గురు బోధల ద్వారా అయితే ఏమి, భగవద్గీతాది గ్రంథాల ద్వారా అయితే ఏమి, రామాయణ భారత భాగవత ఉపనిషత్తుల ద్వారా అయితే ఏమి, ఈ దృక్పథాన్ని మనం పెంచుకోవాలి. ఏ దృక్పథము? ఈ యొక్క రెండిటిని కూడా విడదీసే ఒక సామర్థ్యాన్ని పెంచుకోవాలి. అంటే ఆత్మ ఏది, శరీరం ఏది, ఈ రెండింటిని విడదీసుకోవాలి. అంటే నిత్యము ఏది, అనిత్యము ఏది అని విడదీసుకొని ఈ యొక్క శరీరము అనిత్యము, మార్పు చెందుతూ ఉంటుంది అనేసి మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. పెద్ద ఆత్మ పరిజ్ఞానం లేకపోయినా కూడా సాధారణమైన ప్రజలలో కూడా నేను పూర్వజన్మలో ఏదో చేయకూడని పనులు చేయడం ద్వారా ఈ జన్మలో కష్టాలు అనుభవిస్తున్నాను అనుకుంటారు. అంటే ఈ జన్మలో మనం ఏదైతే ప్రస్తుతం సుఖాలను అనుభవిస్తున్నామో, కష్టాలను అనుభవిస్తున్నామో, పోయిన జన్మలో నేను ఉన్నాను అనే భావన అనమాట. అయితే పోయిన జన్మలో ఈ శరీరం లేదు కదా, కాబట్టి పెద్ద జ్ఞానం అవసరం లేకపోయినా కూడా నేను ఉన్నాను అనే ఒక భావన ఉందన్నమాట. అలాగే ఇప్పుడు నేను మంచి పనులు చేస్తే వచ్చే జన్మలో కూడా మంచి జీవితాన్ని అనుభవిస్తాను, ఇప్పుడు పాపములు చేస్తే వచ్చే జన్మలో నేను పాపపు జీవితాన్ని, కష్టాలను అనుభవిస్తాను ఒక భావన పెద్ద ఆత్మ పరిజ్ఞానము లేకపోయినా కూడా కలుగుతూ ఉంటుంది. అంటే నేను అనేది సాధారణంగా ఉంటూ ఉంటుందన్నమాట. ఆ నేను అనేది మనము విడదీసి చూసుకోవాలి. ఈ నేను అనేది విడదీసి చూసుకునే క్రమంలో ఈ నేను అనేది శరీరమా అంటే ఇప్పుడు నేను, మనం సాధారణంగా ఏమనుకుంటూ ఉంటాము, నేను పలానా, నేను పలానా ఇంజనీర్ని, పలానా రైతుని, పలానా వ్యాపారిని, పలానా పలానా అనుకుంటూ ఉంటాం కదా, అది ఈ శరీరంతో అనుకుంటూ ఉంటాము. కాబట్టి విజ్ఞుడైన వాడు ఏమనుకోవాలి, శరీరాన్ని ఆత్మని విడదీసుకొని ఆ యొక్క శక్తి సామర్థ్యాలను పెంచుకోవాలన్నమాట.
అప్పుడు ఏమవుతూ ఉంటుంది? ఓహో, ఈ దేహం అనేది కర్మానుసారంగా ప్రాప్తిస్తూ ఉంటుంది. ఈ దేహము ఏదో ఒకరోజు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది పంచభూతాలతో ఉంటుంది కాబట్టి పంచభూతాలతో ఉండే ఈ ఆత్మ పంచభూతాలతో కలిసిపోతూ ఉంటుంది. కాబట్టి నేను ఈ శరీరాన్ని కాను, పంచభూతాలకు అతీతమైన ఈ యొక్క ఆత్మను అనేసి వేద తెలుసుకోమని చెప్తూ ఉన్నాడు అనమాట. ఈ జ్ఞానము ఏమవుతుందంటే నర నరాల్లోనూ జీర్ణించుకోమని భగవంతుల వారు చెప్తూ ఉన్నారు. అకర్త అని, అభోక్త అనేసి ఇంతకు ముందు వరకు కూడా భగవానులు వారు చెప్పారు. ఇప్పుడేం చెప్తున్నారు? ఆత్మ నిత్యము అని, సత్యము అని, సర్వవ్యాపకం అని, అప్రమేయము అని, అకర్త అని, అభోక్త అని, నిర్వికారం అనేసి రకరకాల పదాలను వాడారు కదా. ఆత్మ నిత్యం సత్యం అనేసి. ఈ ఆత్మ అనే పదాన్ని అక్కడ తీసివేయండి. మనము అహం అహం అంటూ ఉంటాము. నేను పలానా, నేను పలానా, అహం అహం అంటూ ఉంటాం కదా. ఇప్పుడు అహం నిత్యం అని పెట్టుకోండి, ఎంత భావన మారిపోతూ ఉంటుంది. అహం సత్యం పెట్టుకోండి, అహం సర్వవ్యాపకం, అహం అప్రమేయం, అహం అకర్త, అహం అభోక్త, అహం నిర్వికారం, ఇదే మంత్రంలాగా మారిపోతూ ఉంటుందన్నమాట. అహం అంటే నేను, నేను అనే అహాన్ని శరీరముతో పోల్చుకున్నప్పుడు బంధం అయిపోతూ ఉంటుంది, అనేక జన్మలకు కారణం అయిపోతూ ఉంటుంది. నేను ఆత్మ అనుకుంటే ఆ బంధాలన్నీ తొలగిపోయి మోక్షం వస్తుందన్నమాట. అహం నిత్యం అనుకున్నప్పుడు నేను అనేది నిత్యము, నా ఆత్మ నిత్యము. అహం సత్యం, నేను సత్యము. అహం సర్వవ్యాపకం, నేను సర్వవ్యాపకము. అహం అప్రమేయం, నేను అప్రమేయుడను. అహం అకర్త, నేను అకర్తను. అహం అభోక్త, నేను అభోక్తను. అహం నిర్వికార, నేను ఈ ఆత్మ నిర్వికారము అని ఈ విధంగా ఎప్పుడైతే ఆత్మ భావనలో ఉంటాడో, ఆత్మతత్వంలోనే ఉంటాడో, అప్పుడు ఏమవుతూ ఉంటుంది? తర్వాత భగవాన్ వారు ఏమవుతున్నారంటే పార్థ సం పురుష కథం అంటున్నారు. అంటే కం గాతయతి అంటే ఆత్మ చంపదు, చంపించదు. ఆత్మ అనేది చంపదు. కం హంతి కం గాతయతి అంటే ఆత్మ చంపదు, చంపించదు. ఇది అర్థం చేసుకోవాలంటే రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఒక యజమాని ఉంటాడు, ఆ యజమాని కర్మని డైరెక్ట్గా అతనే చేయవచ్చు అనమాట, లేదా ఇంకొకరి చేత కూడా చేయించవచ్చు. అంటే ఆ పనిని పురమాయించవచ్చు అనమాట. కర్మ ఉదాహరణగా ఎన్నో కర్మలు మనం చేస్తూ ఉంటాము, అలాగే కొన్ని కర్మలు ఇతరుల చేత కూడా పురమాయిస్తూ ఉంటాము. ఉదాహరణగా ఒక పని మనిషి గారు ఇంట్లో ఉన్నారనుకోండి, వారు ఇంటి పనులు చేస్తూ ఉంటారు. అంటే ఆ ఇంటి పనులు పని మనిషి గారు చేస్తూ ఉన్నప్పటికీ కూడా పని చేయించేది ఎవరు? యజమానే కదా. అంటే యజమానిని ఏమంటారంటే కర్త అని చెప్తారు. ఈ యొక్క పని మనిషి ఏదైతే ఉంటుందో వారిని అంటే వేరే వారి చేత చేయిస్తూ ఉంటారు కదా, కారయిత అని శాస్త్రాల్లో అంటూ ఉంటారు. కర్తము కారయిత అనేసి చెప్తూ ఉంటారు అనమాట. అలాగే ఒక వ్యక్తి కర్మలను మూడు రకాలుగా చేస్తూ ఉంటారనేసి శాస్త్రంలో చెప్పబడుతూ ఉంటుందన్నమాట. ఒకటి త్రివిధములైన కర్మలు అంటారు. ఏ కర్మ చేయాలన్నా కూడా మనసులో ఒక ఆలోచన పుడుతూ ఉంటుందన్నమాట. ఇది మానసిక కర్మ అని చెప్తారు. అలాగే మనసులో పుట్టిన కర్మ వాక్ రూపంలో బయటికి వస్తూ ఉంటుంది, దీన్ని వాచిక కర్మ అని చెప్తారు.
అలాగే మాట ద్వారా వచ్చిన కర్మ చేతల ద్వారా మనం ఆచరణలోకి పెడతాం. ఈ విధంగా ఒక కర్మ అనేది ఏమవుతుందంటే త్రివిధ రకములుగా మానసికంగాను, వాచికంగాను, ఈ యొక్క శారీరకంగాను మూడు రకములుగా ఉంటుంది. కాబట్టి ఈ కర్మ ఈ త్రివిధములుగా చేస్తూ ఉంటాము. ఇలా మనము చేసే కర్మలను ప్రత్యక్ష కర్మలు అని చెప్తాము. అలాగే మనము చేయకుండా ఇంతకుముందు పని మనిషిని చెప్పినట్టు ఆ పని మనిషి చేత మనం పనులు చేయిస్తూ ఉంటాము. లేదా మన దగ్గర అనేక మంది నౌకర్లు ఉంటారు, వారి చేత పని చేయిస్తూ ఉంటాము. దీన్ని పరోక్ష కర్మ అంటారు. అంటే ప్రత్యక్ష కర్మ, పరోక్ష కర్మ అనేది చక్కగా అర్థం కావాలి. అర్థమైతే ఈ శ్లోకంలో తర్వాత సగభాగం అర్థమవుతుంది. ప్రత్యక్ష కర్మ అంటే చేసేది, పరోక్ష కర్మ అంటే చేయించేది, కర్త అంటే చేసేది, కారయిత అంటే చేయించేది. ఈ విధంగా చూసినట్లయితే రెండు భావాలు ఉంటాయి. అలాగే ఆత్మపరంగా చూస్తే ఆత్మ నిత్యము సత్యము కాబట్టి అది చెయ్యదు. డైరెక్ట్ కర్మ అనేది అది చెయ్యదు, ఇంకొకరి చేత కూడా చేయించదు. ఎందుకని? అకర్త అభోక్త. కాబట్టి ఆత్మ చంపదు అనేది డైరెక్ట్ కర్మ. చంపడం అనే దాన్ని ఏం చెప్తారంటే డైరెక్ట్ కర్మ అంటారు. చంపించడం అనే దాన్ని ఇండైరెక్ట్ కర్మ అంటారు. అంటే చంపడం అనేది ప్రత్యక్ష కర్మ అంటారు, చంపించడం అనేది వేరొకరి చేత పరోక్ష కర్మ అంటారు. ఓ అర్జున, డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఈ ఆత్మ అనేది చంపదు, చంపించదు అనేసి ఇక్కడ చక్కగా చెప్తున్నారనమాట. ఈ ప్రత్యక్ష కర్మ పరోక్ష కర్మ చక్కగా అర్థమైతేనే కం ఘాతయతి కం హంతే అనేది అర్థమవుతూ ఉంటుందన్నమాట. పనులను మనము చేస్తూ ఉంటాము లేదా వేరే వాళ్ళ చేత చేయిస్తూ ఉంటాము. ఆత్మ అలా కాదు, తను చేయదు, ఇంకొకరి చేత కూడా చేయించదు. ఎందుకు? చేసేవారు చేయించేవారు రెండు, ద్వైతము లేదు కదా, ఉండేది ఒకే ఒక ఆత్మ కదా. ఒకే ఒక ఆత్మ ఉన్నప్పుడు చేసేదెవరు, చేయించేదెవరు, చంపేదెవరు, చంపబడేది ఎవరు? కాబట్టి ఈ విషయాన్ని చక్కగా తెలుసుకుంటే ఈ జ్ఞానాన్ని నర నరాల్లో మనము అనుభవంలోకి తెచ్చుకోవడానికి ప్రారంభిస్తే అప్పుడు అకర్త అభోక్త అన్నప్పుడు మనకు సుఖ దుఃఖములు అనేవి ఉండవు, ద్వంద్వాలకు అతీతంగా ఉంటాము, పుణ్య పాపములు ఉండవు. ఆత్మభావనతో చేసేవారు అకర్త అభోక్తగా ఉండే జ్ఞానిగా ఉంటారు కాబట్టి సుఖ దుఃఖములు ఉండవు, పుణ్య పాపములు ఉండవు. ఎప్పుడైతే ఈ ద్వంద్వాలను దాటి వెళ్ళిపోతామో పునర్జన్మ అనేది ఉండదు. కాబట్టి బ్రతికి ఉండంగా ఉండే వాళ్ళని జీవన్ముక్తుడు అంటారు. మోక్షం అనేది ఎలా లభిస్తుందంటే బ్రతికి ఉండంగానే లభిస్తుంది. దీనిని జీవన్ముక్తుడు అంటారు. చనిపోయిన తర్వాత ఇంకా మళ్ళా పుట్టాల్సిన అవసరం లేదు, వారిని విదేహ ముక్తులు అంటారు. అంటే దేహము వెళ్ళిపోయిన తర్వాత ముక్తి లభిస్తూ ఉంటుంది, బ్రతికి ఉండంగానే లభిస్తూ ఉంది. వీరికి మరణించినాక విదేహ ముక్తి అంటే పునర్జన్మ ఉండదన్నమాట. ఎవరికి ఉండదంటే ఈ శ్లోకంలో చెప్పినట్టు నేను నిత్యుడను, నేను శాశ్వతుడను, నేను అప్రమేయుడను, నేను సర్వవ్యాపకుడను, నేను నిర్వికారుడను, నాకు పుట్టుకే లేదు, పుట్టుక లేదు కాబట్టి మరణమే లేదు, నేను మార్పు చెందను, శాశ్వతంగా ఉంటాను అని ఎవరైతే తెలుసుకుంటారో వారు ఈ విధంగా ఉంటారు అనేసి భగవంతుల వారు చెప్పబడింది. ఈ విషయాన్ని వేద తెలుసుకో అర్జున అని చెప్తున్నారు. అక్కడ అర్జున అని పేరు తీసేసి మన పేర్లు పెట్టుకున్నట్టయితే వేద అని భగవంతుల వారు మనకు చెప్తూ ఉన్నారు.